అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
తులారాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 3 ఆగస్టు 2025 ఆదివారం నుంచి 9 ఆగస్టు 2025 శనివారం వరకు తులారాశి వారి యొక్క వారఫలాలు మనం చూసుకున్నట్లయితే గ్రహగతుల ఆధారంగా అర్ధాష్టమ చంద్రుడు, పంచమ రాహు, షష్టమ శనైశ్వరుడు, భాగ్యస్థిత శుక్రగురుడు, దశమంలో రవిబుధులు, ఏకాదశ కేతువు, ద్వాదశ కుజుని యొక్క సంచారం. తులారాశి వారికి ప్రతి పనిలో ముఖ్యంగా ప్రారంభం నుంచి ఒత్తిడి, టెన్షన్స్, మానసిక అధైర్యం నుంచి చక్కటి విజయాలు, విజయ పదంలో ముందుకెళ్తారు. అంటే ప్రారంభ దశలో ఆందోళనతో ప్రారంభమవుతుంది ఈ వారం. కాబట్టి 3 ఆగస్టు మొదటి 2-3 రోజులు కాస్త ఆందోళన, ఒత్తిడి భారం ఉన్నప్పటికీ కూడా వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. ఆశించిన మేరకు ప్రతి పనిలో దైవ బలంతో విజయాలు సాధించుకుంటారు. మనోధైర్యం పెరుగుతుంది. చక్కటి కార్యాచరణకు శ్రీకారం చుడతారు. నూతన శుభకార్యాల్లో పాల్గొంటారు. విందులు వినోదాల్లో పాల్గొనేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. భాగ్యస్థిత గురుబలం వల్ల ఈ రాశి వారికి మనసుకు నచ్చిన విధంగా కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. ఆర్థికపరమైనటువంటి విషయాలు, వృత్తి వ్యాపార సంబంధితమైన లావాదేవీల విషయంలో కొంత ఆలస్యమైనప్పటికీ ఖచ్చిత నిర్ణయాల వల్ల మనసుకు సంతృప్తిగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. షష్టమలో శనేశ్వరుడు సహకరిస్తూ ద్వాదశలో కుజుని యొక్క సంచారం వల్ల మనకి రావాల్సిన ధనాన్ని సకాలంలో తిరిగి పొందే ప్రయత్నంలో కొంత ఆలస్యం వల్ల ఒత్తిడి భారం పెరుగుతుంది. అందుకనే మనోధైర్యంతో దైవ బలంతో ప్రతి పనిలో విజయం సాధించుకుంటారు తులారాశి వారు. ఈ రాశి వారికి ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపార సంబంధితమైన విషయాల్లో కొంత టెన్షన్స్ ఉన్నప్పటికీ కూడా ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు లభిస్తాయి. చివరి సమయంలో విజయం సాధించుకుంటారు. మనోనిశ్చయం పెరుగుతుంది. మధ్యవర్తుల విషయాల్లో కొన్ని శుభవార్తలు వింటారు. దశమ రవిబుధుల సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో పురోభివృద్ధిని సాధించుకునేటువంటి ప్రయత్నంలో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. షష్టమ పంచమ రాహు, అర్ధాష్టమ చంద్రుడు, భాగ్యస్థిత శుక్రుని యొక్క సంచారం వల్ల సినీ కళాకారులకు నూతన అవకాశాలు వరిస్తాయి. మనోధైర్యంతో ముందుకెళ్తారు. గతంలో వద్దు, కాదు, అవ్వదు అనుకున్నటువంటి వ్యవహారాల్లో పునః సమీక్షించుకుని పునః ప్రారంభం చేసి నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. కాబట్టి చక్కటి మిత్రుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. నూతన పరిచయాల వల్ల ఆనందాన్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత కేతు సంచారం వల్ల దైవిక కార్యాచరణ, పుణ్యక్షేత్ర దర్శనాలు, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసి రావటం, ఆర్థిక పరమైనటువంటి సహాయ సహకారాలు లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అంటే ఒక విధంగా తులారాశి వారికి వారం ప్రారంభంలో కొంత అలసట ఉన్నప్పటికీ వారాంతంలో ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకుంటారు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి ఆశించిన మేరకు శుభ ఫలితాలు పొందుతారు. ఆర్థిక పరమైనటువంటి ఖర్చు స్థానం పెరుగుతుంది. ముఖ్యంగా real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు ఫైనాన్షియల్ విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి దశమస్థిత రవిబుధుల యొక్క సంచారం వల్ల గవర్నమెంట్, ప్రభుత్వ సంబంధితమైనటువంటి ఉద్యోగులు మీకు అనుకూలమైనటువంటి ఉత్తర్వులు రావటం, మంచి ప్రదేశాల్లోకి బదిలీలు అవ్వటం, ఆరోగ్యపరమైన విషయాలు, ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వారికి చక్కటి శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. తులారాశి వారికి దైవిక బలంతో ప్రతి పనిలో విజయం సాధించుకునేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారు చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ధన సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ద్వాదశ స్థానంలో శనైశ్వరుని యొక్క దృష్టి వల్ల ఎవరైతే మన యొక్క మెరుగుని, మన అభివృద్ధిని చూసి తట్టుకోలేక కొంత మధ్యవర్తుల విషయంలో కానీ, ఏదైతే లావాదేవీల విషయంలో కానీ, ఫైనాన్షియల్ విషయాల్లో కానీ ఆటంకాలు, ప్రతికూల ప్రతిబంధకాల నుంచి నివృత్తి కావడం కోసం ప్రతిరోజు కాలభైరవ అష్టకాన్ని చదువుకోండి తులారాశి వారు. తులారాశి వారు చేయదగిన పరిహారాల గురించి మళ్ళీ తెలుసుకుందాం. తులారాశి వారు ప్రతిరోజు కాలభైరవ అష్టకాన్ని చదువుకోండి. పంచమ రాహు సంచార నివృత్తి కోసం ఈ రాశి వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని చక్కగా చేసుకోండి. శనివారం రోజు విశేషంగా స్వామివారిని తులసి మాల చేత విశేషంగా ఆరాధన అర్చన చేసుకోవటం. ఈ రాశి వారికి ఆంజనేయ స్వామి వారిని చక్కగా ప్రతిరోజు దర్శనాన్ని చేయండి. మంగళవారం రోజు విశేషంగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కూడా చేసుకోవటం తులారాశి వారికి ప్రతి పనిలో అత్యంత శుభప్రదమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.